Welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు దేవి నవరాత్రులో చండీ అవతారం అనమాట. చండీ అవతారము. అందుకే ఈరోజు దుర్గాదేవికి ఇష్టమైన పొంగలైతే నైవేద్యంగా చేసేసుకుందాం, మనము ప్రసాదంగా అయితే చేసేసుకుందాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందాం. అందులోకైతే ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుంటున్నాను. అదే గ్లాసుతో ముప్పావు గ్లాసు దాకా పెసరపప్పును తీసుకుంటున్నాం. మీరు కావాలనుకుంటే పొట్టు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. నేను మామూలు పెసరపప్పు తీసుకున్నాను. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకైతే వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా అయితే చేత్తో ఇలా పిసికేసి కడిగేసుకోవాలి. దీనివల్ల డస్ట్ రవ్వ లాంటిది ఏదన్నా కూడా పోయి మనకు శుభ్రం అయిపోతాయి అన్నమాట. ఇలా అంతా కూడా బాగా కడిగేసుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే మనం పక్కకు వంపేసుకుందాము. వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ మంచినీళ్ళు ఇవి మునిగేదాకా అయితే వేసి పెట్టేసుకుందాం. కనీసం అంటే హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టుకుంటేనే మనకు పొంగల్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ వరకు వీటిని నాననిద్దాం. ఈలోగా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి అనేది వేస్తేనే పొంగల్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది. పొంగల్ అయినా లేదంటే పులగమైనా కూడా నెయ్యి అనేది వేస్తేనే బాగుంటుంది. నెయ్యి మెల్ట్ అయ్యేదాకా కొంచెం మనం కలిపేసుకోవాలి గరిటెతో లేదా స్పూన్తో. నెయ్యి మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకుందాము. కావాలనుకుంటే మీరు పొడి చేసైనా వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కలు వేసుకుందాం. చిన్నగా కట్ చేసి వేసుకుంటే టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, నాలుగైదు పచ్చిమిరపకాయలని జీలకర్రగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము. హై ఫ్లేమ్ మీదనే కలిపేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేవి కొంచెము ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది పొంగల్ అనేది. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న బియ్యము పెసరపప్పుని వడగట్టుకొని వాటర్ అయితే వంపేసుకొని ఈ బియ్యం అనేది ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇవి వేసిన తర్వాత మీదకి కిందకి బాగా కలిపేసుకోవాలి. అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనము రెండు కలిపి మనం ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకుందాము. పొడి పొడిగా అయినా చేసుకోవచ్చు, లేదా కొంచెం మెత్తగా అయినా చేసుకోవచ్చు, పెద్ద తేడా ఏముండదు. ఇలా మూడు గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ ఒకసారి అంతా కూడా చుట్టూ అడ్జస్ట్ చేసుకున్నది కూడా అంతా అడ్జస్ట్ చేసుకుంటూ అన్నీ కలిపేసుకోవాలి. మనం మొత్తం మీదకి కిందకంతా కలిపేసుకోవాలి, అడుగు పట్టేయకుండా అంతా కలిపేసుకుంటేనే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే రుచికి సరిపడా కాస్త సాల్ట్ కూడా వేసేసుకుందాము. సాల్ట్ వేసాక కూడా మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకుందాం.
ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత కుక్కర్కి అయితే మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేదాకా కూడా ఈ పొంగల్ అయితే ఉడికించుకోవాలి. పొంగల్కి తర్వాత పులంకి పెద్ద తేడా ఏం లేదు. మెత్తగా చేసుకుంటే పొంగల్ అవుతుంది, లేదా పొడి పొడిగా చేసుకుంటే పులగం అవుతుంది, అంతే. అంతకు మించిన తేడా అయితే ఏమీ లేదు. టేస్ట్ కూడా సిమిలర్గానే ఉంటుంది. చూడండి, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అంతా కూడా ఒకసారి మళ్ళీ కూడా కలిపేసుకోవాలి. మీదకి కిందకి ఎక్కడైనా అడుగు పట్టేసిందేమో చెక్ చేసుకుంటూ అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకైతే ఫ్రెష్గా ఉన్న గుప్పెడంత కరివేపాకు కొంచెం క్రష్ చేసి వేయండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. ఇంకేముంది, చక్కగా వేడివేడిగా అమ్మవారికి ప్రసాదంగా సమర్పించడమే. ఇంకొంచెం మీకు ఫ్లేవర్ కావాలనుకుంటే పైన నెయ్యి కూడా యాడ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు ఇందులోకి ఇంగువ కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే ఇంగువ యాడ్ చేయలేదు. చూసారు కదా ఎంత సింపుల్గా పొంగల్ చేసేసుకున్నామో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.